రమే.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ శ్రీనివాసుని చేత 12 సంవత్సర కాలములు తపస్సాచరించి తపఃఫలముగా పద్మసరోవరమునందు సహస్రదళ పద్మకర్ణికా మధ్యమున ప్రాదుర్భవించి 4 వేదస్వరూపములుగా 4 గజరాజులు స్వర్ణ కలశ అమృత వర్షము చేత అభిషిక్తురాలై శ్రీపాంచరాత్ర భగవత్శాస్త్రరీత్యా అర్చనాదులను స్వీకరిస్తున్న శ్రీ పద్మావతీ తాయార్ల వారి దివ్య సన్నిధిలో అమ్మవారి యొక్క నిర్హేతుకమైన కృపాకటాక్షములకు పాత్రులయ్యి వరమహాలక్ష్మి వ్రత మాహాత్మ్యమును శ్రవణము చేయబోతున్నాము. కాంత్యా కాంచన సన్నిభాం హిమగిరి ప్రభైర్ ముఖ్యైర్ చతుర్భిర్గజైః హస్తోత్క్షిప్త హిరణ్మయామృతఘటైః ఆశిచ్యమానం శ్రియం బిభ్రాణం వరమబ్జయుగ్మమభయం హస్తైః కిరీటోజ్వలాం క్షౌమాబద్ధనితంబ బింబలలితాం వందే అరవిందస్థితాం. ఈ శ్రావణమాస ఉత్తమమైన ఒక వ్రతరాజము వరమహాలక్ష్మీ వ్రతము. ముందుగా ఈ శ్రావణ మాసము యొక్క వైశిష్ట్యాన్ని తెలుసుకొని శ్రావణమాసం అంటే ఏమి, ఈ శ్రావణమాసము యొక్క విశిష్టత ఏమి అని తెలుసుకున్న తదనంతరం వరమహాలక్ష్మి యొక్క వ్రతమును మనము శ్రవణము చేస్తాము. ద్వాదశస్వపి మాసేషు శ్రావణోమేతి వల్లభః శ్రవణార్హం యన్మాహాత్మ్యం తతో సౌ శ్రావణోమతః. మనకు చైత్రము నుండి 12 మాసములు, పాల్గొన మాసం వరకు 12 మాసముల్లో అతి శ్రేష్టమైన శ్రేష్టతమమైన మాసము శ్రావణ మాసము. ఈ శ్రావణ మాసములో శ్రవణ భక్తి అంటే శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం ఇది పుంసార్పితాం విష్ణో భక్తిశ్చేన్ నవలక్షణ అని 9 విధములైన భక్తి విశేషములో శ్రవణ భక్తి అతి ప్రధానమైన ఒక భక్తి విశేషముగా చెప్పబడుతున్నది. ఇదే వేదములో మొదటి భాగములో, వేదాధ్యయన మొదటి భాగంలో భద్రం కర్ణేభిశృణుయామ దేవాః అని ప్రప్రథమముగా గురువు శిష్యుడికి నేర్పించే మొదటి వేదవాక్యము మంచి విషయాలను నా యొక్క చెవులతో వినాలి అన్నదే మొదటి పాఠము.
అలాగా మనం ఈ శ్రావణ మాసములో అమ్మవారి యొక్క వైభవమును శ్రవణానందం చేయబోతున్నాము. భద్ర అని అమ్మవారికి ఒక పేరు. భద్ర అంటే సకల విధములైన మంగళములను ప్రసాదించు తల్లి అని. సర్వతో యత్ఫలం ద్రష్టుం చతురస్యో భవద్విధి ద్రష్టుం యత్ఫలమాహాత్మ్యం సహస్రాక్షో భవత్ వృషా. అంటే ఈ శ్రావణమాసము యొక్క విశిష్టత నాలుగు ముఖములు కలిగిన బ్రహ్మతో కానీ, సహస్ర నేత్రములు కలిగిన దేవేంద్రుడితో కానీ చెప్పేదానికి దుస్సాహసమైన ఒక అత్యంత వైభవోపేతమైన ఈ వ్రత మాహాత్మ్యమని మనకు శ్రావణమాస మాహాత్మ్యం చెప్పబడుతున్నది. యథా చాయం ప్రియో మాసః తథా కించిన్ నమే ప్రియం కామ్యశ్చ ఫలదశ్చాయం నిష్కామః సతు మోక్షదః. మన యొక్క సకల విధములైన ఇష్టకామ్యార్థ సిద్ధులను మోక్షప్రదమైన ఫలాన్ని ఇచ్చేది ఈ శ్రావణ మాసమని పురాణాల్లో చెప్పబడుతున్నాయి. ఈ యొక్క శ్రావణ మాసములో ఈ వరమహాలక్ష్మి వ్రత వైభవము మనకు స్కాంద పురాణములో లభిస్తున్నది. అసలు అమ్మవారు మన యొక్క కోరికల చేత ఒక బ్రహ్మచర్యం అంటే ఒక వ్రతము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమమని ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్రతం చెప్పబడి ఉంది. అలా అమ్మవారికి ఏమి వ్రతం, అమ్మవారు ఎందుకు ఈ వ్రతాన్ని చేస్తున్నది అంటే, సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యః దదామి ఏతత్ వ్రతం మమ అని స్వామివారికి అమ్మవారికి శరణాగత వ్రతమే చాలా గొప్ప వ్రతం వాళ్ళకి చెప్పబడి ఉంది. అందుకోసం వాళ్ళు ఎవరెవరు అమ్మవారిని స్వామిని శరణు వేడుతున్నారో, నేను నీ యొక్క భక్తుణ్ణి అని మనసారా చెప్పకపోయినా చేతులు జోడించి సాధారణంగా చెప్పినా అది పరమ సత్యముగా అమ్మవారు స్వామివారు నమ్మి వాళ్లకు అన్ని విధములైన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారని మనకు పురాణాల్లో చెప్పబడుతున్నది. అలాగా అథ సూత పౌరాణికుడు శౌనకాది మొదలగు మహర్షులను చూచి ఈ విధంగా తెలిపారు. ఓ మునులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగజేసే వ్రతాన్ని పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించిన వ్రతరాజమును ఇప్పుడు మీకు తెలుపుతున్నాను. కైలాస శిఖరే రమ్యే ముక్తా మాణిక్యమంటపే రత్నసింహాసనాసీనం ప్రమథైః పరివారితం భర్తారం సర్వధర్మజ్ఞం పార్వతీ పరమేశ్వరం బద్ధాంజలిపుటా భూత్వా పప్రచ్ఛ వినయాన్విత. కైలాస పర్వతమునందు ప్రమథగణములతో పరివేష్టితుడైన పరమేశ్వరుని చూచి భక్తితో నమస్కరించి పార్వతీదేవి ఈ విధంగా అడిగెను. లోకములలో స్త్రీలకు క్షేమము, ధైర్యము, విజయము, ఆయువు, ఆరోగ్య ఐశ్వర్యాదులను మరియు ధర్మాది చతుర్విధ ఫల పురుషార్థాదులను, సత్సంతానాది సౌభాగ్యాలను మరియు విశేషముగా అష్టలక్ష్మీ స్వరూపమైన శ్రీ వరమహాలక్ష్మి యొక్క కరుణాకటాక్ష వీక్షములను కలుగజేసే వ్రతరాజమును ఉపదేశించమని ప్రార్థించెను. శ్రీ ఈశ్వరౌవాచ. స్త్రీలకు పుత్రపౌత్రాది సంపదలను కలుగజేసే